మానవత్వమే ధ్యేయంగా పేదల వైద్య చికిత్సకు ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా ఆర్థిక చేయూతను అందిస్తున్నట్లు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. tenali నియోజకవర్గంలోని పేద వర్గాలకు చెందిన పద్నాలుగు మంది వైద్య చికిత్స కోసం ముఖ్యమంత్రి సహాయనిధి నుండి మంజూరైన పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల డెబ్బై ఒక్క రూపాయల చెక్కులను లబ్ధిదారులకు అందించారు. మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చొరవ, ప్రత్యేక సహకారంతో మంజూరైన ఈ చెక్కులను గురువారం సాయంత్రం స్థానిక టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్సీ రాజేంద్ర ప్రసాద్ లబ్ధిదారులకు అందించారు. ఆపదలో ఉన్న అందరినీ ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ముందు ఉంటుందని రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. ఆపద సమయంలో ఆదుకున్నందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, అలాగే ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తున్న ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు లబ్ధిదారుల కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలియజేశారు.
సీఎం రిలీఫ్ కింద ఈ వారంలో పద్నాలుగు మందికి వైద్య సహాయ అందించడం జరిగింది. ఈ పద్నాలుగు మందికి కలిపి పదకొండు లక్షల పదిహేను వేల నాలుగు వందల యాభై రెండు రూపాయలు ఇవ్వటం జరిగింది. ప్రతి వారం కూడా దాదాపు పది లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ఎంతమంది అయితే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ఆరోగ్యశ్రీ పరిధిలో రాని వారందరికీ కూడా సీఎం వైద్య సహాయ నిధి ద్వారా ఈ సహాయాన్ని అందిస్తున్నటువంటి tenali నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా కూటమి నాయకత్వానికి నా హృదయపూర్వకమైన.